అంటే మహావిష్ణువు అక్కడికి పోతారన్నమాట. పోయిన తర్వాత అదొకటి ఇదొకటి కుశలంగా మాట్లాడుకుంటారు కైలాసంలో. వినాయకుడు ఏం చేస్తాడు, చిన్నపిల్లవాడే పాపం. ఈ వి- విష్ణువు దగ్గర చక్రం ఉన్నది కదా, గమ్మత్ గమ్మత్ అనిపించి అది తీసుకొని నోట్లో వేసుకుంటాడు. నోట్లో వేసుకున్న తర్వాత విష్ణువు చూసే వరకు వినాయకుడి నోట్లో చక్రం ఉన్నది. అరే ఈరా నాయన, అదే వి- చక్రం లేకుంటే నాకు వెళ్ళదురా ఈరా అంటే అసలే ఇయ్యడు. మారం చేస్తాడు, అటురుకుతాడు ఇటురుకుతాడు. ఆఖరికి విష్ణు ఏం చేస్తాడంటే రెండు చెవులు పట్టుకుని గుంజీలు తీస్తాడు. గుంజీలు తీసే వరకు దాన్ని చూసి వినాయకుడు నవ్వుతాడు అనమాట. నవ్వే వరకు అది బయట పడుతుంది. అది పట్టుకొని చక్కగా ఇంటికి వస్తాడు. అంటే వినాయకుని మహావిష్ణువు అంతటి వాడే వినాయకుని దగ్గర గుంజీలు తీసిన మనం ఎంత. ఇప్పుడు అయితే వినాయకుని సంఖ్య ఇరవై ఒకటి, ఇరవై ఒక్క బస్సుకి తీయండి. ఓకేనా? రైట్, అటు తిరగండి ఇక.
లెక్క ఎవరు చేయాలో లెక్క పెట్టుకోండి, ఎవరు వాళ్ళు కాదు.
ఆ.
ఇరవై ఒకటిది.
ఇలా తీయచ్చమ్మా మనాలు అంటే ఓకే. శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయు.
చిన్న పెద్దోని కాదు, చిన్నవి ఎవరైనా తీయచ్చు. గుంజీలు మొట్టకాయలు రెండు తీస్తాడు మరి ఆయన. మొట్టకాయలు కూడా వేసుకుంటాడు ఆయనే. నవ్వన్నాను అది బయట పడన్నాను.
పది అయిపోయినాయి, పది కూడా కాలే ఇంకా. ఎనిమిది,
చిట్టి ఏది?
పది.
చిట్టి నువ్వు తీయే.